Hello అండి, నమస్తే. Welcome back to my channel Sri Veerohima's kitchen. నాటుకోడి కూర చిల్లుగార మంచి కాంబినేషన్ అండి. నాటుకోడి కూరని మనం ఇంట్లో చాలా ఈజీగా టేస్టీగా ఒక మంచి మసాలాని చేసుకుంటూ చేస్తే ఎంత రుచిగా ఉంటుందో, అందులోనూ గారెల కాంబినేషన్లో అయితే అదిరిపోతుంది. ఎలా చేయాలో ఈ వీడియోలో ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా పర్ఫెక్ట్ నాటుకోడి కూర చిల్లుగారని చేసి మీ ఇంట్లో వాళ్ళ నుంచి కాంప్లిమెంట్స్ని అందుకోండి. ముందుగా మార్కెట్ నుంచి తీసుకొచ్చిన నాటుకోడిని రెండు మూడు సార్లు సాల్ట్, పసుపు వేసి క్లీన్ చేసుకోండి. నేను ఇక్కడ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక one and half table spoon వరకు వేస్తున్నాను. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, మీరు తినే కారానికి తగినట్టు కారాన్ని వేయండి. టోటల్ కారం అయితే ఇప్పుడే వేయము, కర్రీలో కూడా వేస్తాము కాబట్టి ఇక్కడ హాఫ్ వరకు కారాన్ని వేసుకుంటే సరిపోతుంది. మిగిలిన కారాన్ని కూరలో వేద్దాము. అలానే కొంచెం సాల్ట్ను కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. మీరు తీసుకునే నాటుకోడి తత్వాన్ని బట్టి మీరు కుక్కర్లో చేసుకోవచ్చు, లేదు డైరెక్ట్గానే చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ లేత కోడిని తీసుకున్నా కూడా రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో పెట్టుకుంటున్నానండి. ఈ గిన్నెని ఇలా కుక్కర్లో పెట్టి బాయిల్ చేసుకుంటాను. ఇప్పుడు నేను ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకున్నాను. ముందుగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచిన రోల్లో కొంచెం వాటర్ వేసేసి ఆ వాటర్ని ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు నాటుకోడి అంతా బాయిల్ అవ్వడానికి సరిపడా వాటర్ని వేసుకోవాలి. వేసుకొని ఇలా కుక్కర్లో బాయిల్ చేయాలి. మనం కర్రీ డైరెక్ట్ కుక్కర్లో చేసే కంటే ఇలా బాయిల్ చేసి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను టూ విజిల్స్ పెట్టి బాయిల్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మసాలా కోసం ఒక మూడు యాలకులు, పావు టీ స్పూన్ వరకు లవంగాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి. అనాస పువ్వు అంటాం కదండి, స్టార్ అనైజ్ అంటారు ఇంగ్లీష్లో, అది ఒక రెండు మూడు రేకులు వేసుకుంటే సరిపోతుందండి. లేదు ఒక కంప్లీట్ అనాస పువ్వు వేసుకున్నా పర్వాలేదు, అంటే క్వాంటిటీకి తగ్గటట్టు వేసుకోవాలి. కొంచెం దాల్చిన చెక్క, హాఫ్ స్పూన్ వరకు సోంపు, అలానే ఒక ఐదు మెంతులు వేస్తున్నానండి. దీని ప్లేస్లో కసూరి మేతి ఉంటే దాన్ని కూడా వేసుకోవచ్చండి. ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి ఒక ప్యాన్లో. ఇవన్నీ కాస్త ఫ్రై అయ్యాక కొంచెం జీడిపప్పుని వేసుకోండి. ఒక ఐదారు జీడిపప్పు పలుకులని వేసుకోవాలి. వేసుకొని బాగా దోరగా ఫ్రై చేసుకోండి.
ఫ్రై చేసుకున్నాక వీటన్నిటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మీరు మసాలా ఫ్రై చేస్తున్నప్పుడే మిరియాలు ఉంటే మిరియాలు వేసుకొని వీటితో పాటు ఫ్రై చేయండి. లేదు అంటే పౌడర్ ఉన్న ఇలా ఒక పావు టీ స్పూన్ మిక్సీ జార్లో వేసుకొని వీటితో బ్లెండ్ చేసేసుకోండి. ఇలా మనకి పౌడర్గా బ్లెండ్ చేసుకున్నాక ఇందులో ఒక చిన్న ముక్క కొబ్బరిని వేసుకోండి. అలానే ఒక నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక చిన్న ఇంచు అల్లాన్ని కూడా వేసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. ఇంతేనండి, ఈ మసాలాని మనం ఇప్పుడు నాటుకోడి కూరలో యూస్ చేస్తాము. చాలా బాగుంటుంది. ఈ మసాలా వేస్తే మొత్తం టేస్ట్ అనేది ఎక్సలెంట్గా వస్తుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ తరుగు వేసుకుంటున్నాను. నేను ఇక్కడ నాలుగు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు త్వరగా మగ్గడం కోసం కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా కాసేపు ఫ్రై చేసుకున్నాక ఇందులో పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసుకొని మళ్ళీ ఇలా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అనేవి మనకి చక్కగా ఫ్రై అయిపోతే టేస్ట్ అనేది కర్రీ చాలా బాగా వస్తుంది. నార్మల్గా ఫ్రై అయితే మనం నార్మల్ మన ఇంట్లో ఉండే మసాలాలు వేసేసి చేసినా కూడా పర్వాలేదండి. కానీ నాటుకోడి కూర మనం గ్రేవీ అనేది ఎక్కువ చేస్తాం కదా, గారెల్లోకి తినడానికి గ్రేవీ ఎక్కువ ఉండేలా చూస్తాము. దానివల్ల మసాలాలు కూడా ఇలా కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆనియన్స్ చూసారు కదండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాని కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని అప్పటికప్పుడు నూరి వేసుకున్న, ఇలా మిక్సీలో వేసి ఫ్రెష్గా వేసుకున్న ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేను అందుకే ఫస్ట్ నాటుకోడిని బాయిల్ చేసేటప్పుడు దంచుకొని వేసాను. ఇక్కడ మిక్సీ జార్లో మసాలాలతో పాటుగా వేసి రుబ్బి వేస్తున్నాను. మసాలా కూడా చక్కగా ఫ్రై అయిపోయాక ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న నాటుకోడిని కూడా ఇందులో వేసేసేయాలి. నేను తీసుకున్న నాటుకోడి చాలా లేతదండి, డైరెక్ట్గా వండినా కూడా బాగానే ఉంటుంది. కానీ మనకు అది బాయిల్ అయిందా లేదా అనే డౌట్ లేకుండా చక్కగా ఒక రెండు విజిల్స్ వేయించేస్తే ఏ విధమైన డౌట్ అనేది మనకి ఉండదు. కాబట్టి నేను ఇలా బాయిల్ చేసి అప్పుడు కర్రీ చేస్తున్నాను. అదే ముద్దరదైతే ఉడకడానికి ఎక్కువ విజిల్స్ అనేది పడతాయండి. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న నాటుకోడిని అంతా వేసేసాం కదా, మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇందులో యాడ్ చేసేసాను. అలానే కొంచెం కారం, అలానే ఉప్పు వేసేసి తగినంత వాటర్ని వేసుకొని మొత్తంగా కలిపేసుకోవాలి. మీకు ఎంత గ్రేవీ థిక్నెస్ కావాలో అంత వాటర్ అనేది వేసుకోవాలి. దానికి తగ్గటట్టు కారాన్ని, ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా టోటల్గా యాడ్ చేసుకున్నాక కలిపేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వాలండి. ఫస్ట్ హై ఫ్లేమ్లో ఉంచి బాగా గ్రేవీనంతా మరిగేటట్టు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరని వేసేసుకోండి. కొత్తిమీరని వేసుకున్నాక ఒకసారి టోటల్గా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మరగనిచ్చాక పైన మనం ఏదైనా లిడ్ పెట్టి క్లోజ్ చేసి మీడియంకి కానీ సిమ్కి కానీ ఫ్లేమ్ని టర్న్ చేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు అలా ఉంచేస్తే మీకు ఎంతో పర్ఫెక్ట్గా గ్రేవీ అనేది రెడీ అయిపోతుందండి. ఒకసారి మీరు టేస్ట్ చూసుకొని కారం కానీ సాల్ట్ కానీ పడితే అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకొని ఈ ప్రొసీజర్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మీడియంకి టర్న్ చేసేసి మూత పెట్టేసి ఉంచేస్తే చక్కగా మనకి ఆయిల్ అంతా పైకి సెపరేట్ అయ్యి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి కూర లేదా నాటుకోడి పులుసు రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా మసాలా చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీరని వేసేసి సర్వ్ చేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి దీనికి కాంబినేషన్గా గారెలని ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ గుండు మినపప్పుని తీసుకుంటున్నాను. మినపప్పుని ఒక మూడు నాలుగు సార్లైనా శుభ్రంగా వాష్ చేయండి. ఇలా మనం వాటర్ వేసాక ఇలా కనిపించాలి ట్రాన్స్పరెంట్గా. అలా మూడు నాలుగు సార్లైనా మొత్తంగా నీట్గా వాష్ చేసేసి మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోండి. అలా నానబెట్టుకున్న గుండు మినపప్పుని ఇలా గ్రైండర్లో వేసుకొని కొంచెం కొంచెం కూలింగ్ వాటర్ని యాడ్ చేస్తూ రుబ్బుకుంటే చక్కగా ఒదుగుదనం అనేది వస్తుందండి. ఇలా పిండి మనం ఎక్కువ వాటర్ వేసేసి ఇడ్లీ పిండి రుబ్బినట్టు గారెల పిండి రుబ్బకూడదు. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇలా పిండి ముద్దని ఇలా రౌండ్ చేసుకుంటూ గారెలాగా ఫామ్ అయితే మనం ఇంకా గ్రైండర్ ఆపేసి పిండిని తీసేసుకోవచ్చండి. కానీ మనకి ఏ విధమైన పప్పు అనేది పలుకు ఉండకుండా మొత్తం మెత్తగా గ్రైండ్ అయ్యేటట్టు గ్రైండ్ చేసుకొని ఒక అరగంట సేపు అయినా ఫ్రిడ్జ్లో పెట్టండి. అలా ఫ్రిడ్జ్లో పెట్టి తీసి వేస్తే గారె చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పిండిని నేను ఫ్రిడ్జ్లో పెట్టి అరగంట తర్వాత తీసాక కొంచెం సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. కనీసం ఒక రెండు నిమిషాల పాటు అయినా మొత్తంగా పిండిని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేస్తే మనకి గారె చాలా బాగా వస్తుంది. గారెలు పర్ఫెక్ట్గా రావట్లేదు అని అనుకునే వాళ్ళకి ఈ టిప్స్ అన్నీ చాలా బాగా యూజ్ అవుతాయండి. డెఫినెట్గా ఇవన్నీ ఫాలో అవుతూ చేసి చూడండి, చాలా మంచి పర్ఫెక్ట్ గారెలు అయితే మీకు వస్తాయి. ఇప్పుడు పిండినంతా శుభ్రంగా ఇలా మిక్స్ చేసేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకున్నాక కొంచెం పిండి ముద్దని ఆయిల్లో వేసి ఇలా టెస్ట్ చేసి చూడండి. ఆయిల్ అనేది హీట్ అయిందా లేదా అనేది అర్థమైపోతుంది. మనకి ఇలా చక్కగా తేలుతూ ఫ్రై అవుతే మనకి ఆయిల్ కరెక్ట్గా రెడీ అయిపోయినట్టే.
ఇప్పుడు గారెలు వేసేసుకోవడానికి నేను ఇక్కడ ఒక లోటా తీసుకున్నానండి. దాన్ని బోర్లించి దానిపైన ఇలా కవర్ పెట్టాను. అలాగే దాని పక్కన ఒక గిన్నెతో నీళ్ళు పెట్టుకోండి. మనం ఎప్పుడు గారె వేసినా కూడా చేతిని తడుపుకుంటూ కవర్ని తడుపుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసి ఈ కవర్ పైన వేసి మళ్ళీ చేతిని వాటర్తో తడుపుకొని పిండిని మనం గారెకి ఎంతవరకు కావాలి అంటే మందంగా కావాలి అనుకుంటే కొంచెం మందంగా పరుచుకోండి, పల్చగా కావాలి అని అనుకుంటే పల్చగా పరుచుకొని మధ్యలో ఇలా చిల్లు పెట్టేసి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసేయడమే. నేను ఇక్కడ పల్చగానే చేస్తున్నానండి. మా ఇంట్లో ఇలా ఇష్టపడతారు కాబట్టి ఇలా చేస్తున్నాను. మీరు మందంగా చేసుకోవాలనుకుంటే కొంచెం పిండిని మందంగా ఒత్తి చిల్లు పెట్టి వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మీకు ఎన్ని గారెలు కావాలంటే అన్ని డీప్ ఫ్రై చేసేసుకోండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని మరిగించినా కూడా ఇలా గారె వేశాక మీడియంకి టర్న్ చేస్తే మనకి గారె లోపల వరకు కుక్ అవుతుంది. వెంటనే గారె కలర్ మారిపోకుండా నిదానంగా కలర్ చేంజ్ అవుతూ ఉంటే ఆ గారె చాలా టేస్టీగా మారుతుంది. చూసారు కదండి, ఇలా మనం ఒక గారె ఇంకొక గారె అతుక్కోకుండా కొంచెం ప్లేస్ని అడ్జస్ట్ చేస్తూ ఆ ప్లేస్లో గారెని వేసేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని గారెలు పడితే అన్ని గారెలు వేసి రెండు వైపులా బాగా మంచి గోల్డెన్ రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరీ రంగు ముదిరినా మనకి గారె చేదుగా అనిపిస్తుంది. కాబట్టి ఈ కలర్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. గారె టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఇదే పిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం తరుగు, కరివేపాకు, అలానే కొంచెం కొత్తిమీర తరుగు ఇవన్నీ వేసుకొని కూడా మీరు గారెని వేసుకోవచ్చు. కానీ నాటుకోడి కూర టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది ఇలా మనం నార్మల్గానే గారె అనేది వేస్తే. సో ఒక్కొక్కటిగా గారె అనేది ఫ్రై అయ్యి మంచి గోల్డెన్ కలర్ వచ్చాక గారెల్ని తీసేస్తూ ఉండాలి. ఇలా రెండు వైపులా నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకుంటే గారె టేస్ట్ చాలా బాగుంటుందండి. లోపల కంట చాలా బాగా కుక్ అవుతుంది. మీలో ఎంతమందికి ఈ గారెలు నాటుకోడి కూర కాంబినేషన్ ఇష్టమో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ టేస్టీ కాంబినేషన్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఎంతో క్రిస్పీగా చాలా సాఫ్ట్గా ఉండే గారెలు రెడీ అయిపోయాయి. ఇంక ఇప్పుడు సర్వ్ చేసేసుకోవడమే. ఇలా నాటుకోడి కూరని సర్వ్ చేసేసుకొని దీనికి కాంబినేషన్గా మంచి సాఫ్ట్ అండ్ స్పంజీ గారెల్ని పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. చూసారు కదండి, పైన క్రిస్పీ లేయర్తో లోపల స్పంజీగా సాఫ్ట్గా అలా మనం నాటుకోడి కూరలో ముంచుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Bye, thanks for watching.